ఆ పిల్లల వివాహాలు జరగాలి అని ఎన్నో సంవత్సరాల ప్రార్థన మరి ఈ దినంలో దేవుడు ఈ విధంగా నెరవేరుస్తున్నాడు. యవనస్తులకి చక్కటి వివాహాలు దేవుడు చేసుకుంటూ వెళుతున్నాడు. ఎప్పటి నుంచో వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ కార్యాన్ని ఈరోజు దేవుడు ఈ రీతిగా సఫలపరుస్తున్నాడని కూడా ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఈ నిశ్చితార్థ కార్యక్రమంలో ఉన్న గూఢార్థం ఏమిటో ఎక్కువ సమయం చెప్పను, కానీ ఒక 5 లేక 7 నిమిషాలు నా ప్రసంగాన్ని ముగిస్తాను. ఈయన మైక్ కట్టుకున్నాడు, సాయంకాలం దాకా చెప్తాడేమో అనుకోకండి. ఒక 5 నిమిషాల్లో నా ప్రసంగాన్ని నేను ముగిస్తాను. ఇందాక పాస్టర్ గారు సుందర గారు మాట అన్నారు. ఈ విధంగా ఈ వీధిలో మరి తాతారావు గారు ఈ కార్యక్రమం చేయడం చాలా గొప్ప సంగతి అని, నిజంగా దేవుడు వెంబడిస్తేనే ఇలా కార్యాలు జరుగుతాయి అన్నారు. ఇది నిజం, వాస్తవం. మా ప్రియులు వీరమల సోమేశ్వరరావు గారు ఆ కుటుంబాలు వారింట్లో కార్యాలన్నీ పరిశుద్ధ వివాహంలోనే, పరిశుద్ధ మార్గంలోనే జరిగినాయి. మరి యొక్క చిన్న తమ్ముడు సురేష్ గారి పెళ్లి పరిశుద్ధ వివాహం చేశాం. అలాగే విష్ణుమూర్తి గారి కుమార్తె సుగుణ పరిశుద్ధ వివాహం చేశాం. అలాగే వీరమల్లు సోమేశ్వరరావు గారి యొక్క అక్కయ్య గారి ఇద్దరు కుమారులు పెళ్ళిళ్ళు పరిశుద్ధ వివాహాలు చేయడం జరిగింది. ఈ కుటుంబాలన్నీ కూడా ఏనాడించో ప్రభుని వెంబడిస్తున్న కుటుంబాలు, ఇవాళ కాదండి. మా రాణి వివాహం వీరమల్లు సోమేశ్వరరావు గారి కుమార్తె అంటే రాజేష్ చెల్లి వారి వివాహం కూడా పరిశుద్ధ వివాహం చేశాం. ఈ బిడ్డలందరూ ఎప్పటి నుంచో దేవుళ్ళో ఉన్న కుటుంబాలండి, ఇవాళ కాదు. మా తల్లి వరలక్ష్మి గారు అనగా వీరి నానమ్మ గారు ఎప్పటి నుంచో ప్రభులో నడుస్తున్న తల్లి, ఇవాళ కాదు. నిజంగా ఏనాటి నుంచో దేవుళ్ళలో నడుస్తున్నారు. మేము కూడా ప్రభులోకి వచ్చి 50 సంవత్సరాలు సుమారయింది. మా నాన్నగారు మా అమ్మగారు వచ్చారు ప్రభులోకి. ఇవాళ కాదండి, ఇంచుమించుగా ఒక 50 సంవత్సరాల నుంచి మేము దేవుళ్ళలో ఉన్న కుటుంబాలు, ఆ సత్యదేవునికి నిత్యదేవునికి ప్రార్థన చేస్తున్న కుటుంబాలు ఇవి. దేవుని సన్నిధిలో కార్యాలు చేస్తున్న కుటుంబాలు ఇవి. దేవుని సేవకునిగా ఈ కుటుంబాల గురించి నేను సాక్ష్యం ఇవ్వగలను. చాలా నమ్మకమైన కుటుంబాలు, చాలా మంచి కుటుంబాలు. ఏమండి, మరి ఈ కుటుంబాల్లోకి కుమార్తె మౌనిక రావడం నిజంగా దేవుని ఏర్పాటు. ఇది మంచి కుటుంబంలోకి కుమార్తె వస్తుందని నేను సాక్ష్యం ఇవ్వగలను. ఎందుకంటే ఇందాక మీరు అన్నారు కదా, మౌనికనిగా మౌనంగానే ఉంటుందని, మరి రాజేష్ అర్థం చేసుకోవాలన్నారు కదా. మా రాజేష్ చాలా విశాల హృదయం.
అర్థమైందండి? మా రాజేష్ చాలా విశాల హృదయం. ఎందుకంటే నా చేతిలో పెరిగిన యవనస్తులు వీళ్ళంతా మంచి పిల్లలు. ఇంకా ఇంకా కొంతమంది యవనస్తులు కింద ఉన్నారండి. అల్లరి చిల్లరగా తిరిగే పిల్లలు మాత్రం కాదు, దైవభక్తిలో నమ్మకంగా నడిచే పిల్లలు. నా చేతిలో పెరిగిన పిల్లలందరూ చాలా మంచి కుటుంబాలు, నమ్మకమైన పిల్లలు. నేను దృఢంగా సాక్ష్యం ఇవ్వగలను. ఏమండి, అల్లరి చిల్లరగా తిరిగే పిల్లలు అస్సలు కాదు. వీళ్ళని దేవుని వాక్యం అలా కట్టిందండి. వీళ్ళని దేవుడు ఆ రీతిగా వీళ్ళని పరిశుద్ధపరిచి దేవునిలో నమ్మకంగా జీవించాలని నేర్పించింది. అంచేత బిడ్డలు చాలా నమ్మకమైన బిడ్డలు. ఇలా మంచి కుటుంబంలోకి మౌనిక రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి మౌనికను బట్టి కూడా చాలా సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను. రేపటి నుంచి మరి కుమార్తె మా మధ్యలో ఉండబోతుంది. రేపంటే రేపే కాదు, వివాహం అయిన తర్వాత మా మధ్యలో కుమార్తె ఉండబోతుంది. చాలా సంతోషిస్తున్నాం. ఇద్దరిని బట్టి నేను చాలా ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. చాలా మంచిది. ఈ నిశ్చితార్థ కార్యక్రమంలో గూఢార్థం ఏమిటంటే పిల్లారా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము ఒక మాట మనం చదువుకుందాం. 8:29. ఆమె ఇద్దరు చూస్తారా? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29వ వచనం చదువుకుందాం.
ఎందుకనగా తన కుమారుడు
ఎందుకనగా తన కుమారుడు
అనేక సహోదరులలో
అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
దేవుడెవరిని ముందుగా ఎరిగెనో
దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు
కుమారునితో సహ సారూప్యము గలవారు
తన కుమారునితో స్వారూప్యము గల వారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
వారిని ముందుగా నిర్ణయించెను.
ఈ మాట మనం తీసుకోవాలి, ముందుగా నిర్ణయించెను. మౌనికను ముందుగా నిర్ణయించాం. ఎవరి కొరకు అమ్మా మీరు చెప్పాలి, ఎవరి కొరకు? ఈ కార్యక్రమాన్ని ఏమంటాం? నిశ్చితార్థ కార్యక్రమం, నిశ్చితార్థ తాంబూలం లేక నిశ్చితార్థ కార్యక్రమం. ఏంటి నిశ్చితార్థం అంటే, మౌనికను రాజేష్కి ఇచ్చి వివాహం చేయాలి అని ఉభయ కుటుంబాలు, తల్లిదండ్రులు, పెద్దలు, దైవజనులు అందరూ కలిసి నిర్ణయించి ఈరోజు ఈ నిశ్చితార్థ కార్యక్రమాన్ని జరిగిస్తున్నాం. రాజేష్కు తగిన భార్యగా నిర్ణయించాం. అంటే దీన్ని ఏమంటామంటే నిశ్చితార్థము అంటే నిర్ణయించుట. లేదా నిర్ణయించాం, మౌనికను రాజేష్కి తగిన భార్య అని నిర్ణయించి నిశ్చితార్థం చేస్తున్నాం. త్వరలో వివాహం చేయబోతున్నాం కనుక ముందుగా నిర్ణయించాం. ఇక వివాహము 2 నెలల్లోనో 3 నెలల్లోనో వివాహం జరుగుతుంది. దానికి ముందుగా నిర్ణయించటం నిశ్చితార్థం అంటాం.
ఎలాగైతే ఇప్పుడు ఎలా నిర్ణయించుకున్నాడో, నువ్వు నా భార్యవి అని రాజేష్ ఎలా నిర్ణయించుకున్నాడు అంటే నూతన వస్త్రాలు పంపించాడు. ఇప్పుడు మౌనిక కట్టుకున్న వస్త్రాలు ఎవరు పంపించినవండి? అందగాడు, సౌందర్యవంతుడు, ఏమండి, మహాగుణశీలి రాజేష్ పంపించాడు. ఎవరికి? మౌనికకు. ఏమని? ఇదిగో నేను పట్టుకొచ్చిన వస్త్రాలు నువ్వు కట్టుకుని, నువ్వు నా భార్యగా నిర్ణయించబడ్డావు కనుక నువ్వు కట్టుకుని స్టేజ్ మీదకి రా అని ఆ వస్త్రాలు పంపించాడు. అంతేకాదు, వస్త్రాలే కాదు, ఇగో చాలా ఆహార పదార్థాలు పంపించాడు. అమ్మ ఇవన్నీ శుభ్రంగా తిను అని చాలా ఆహార పదార్థాలు, ఫ్రూట్స్, అలాగే స్వీట్స్, ఇలాగున చాలా ఆహార పదార్థాలు రాజేష్ పంపించాడు. ఇక మనం ఎవరు తినకూడదంట, మౌనికే తినాలి, ఇంకెవరూ తినకూడదు. ఏమన్నా అంతేనా పిల్లరా? ఇవన్నీ పంపించి నువ్వు నాదానవి, ఇదిగో నువ్వు నాకు కాబోయే భార్యవి అని నిర్ణయించుకోవడం అనేది జరిగింది. పెద్దల సమక్షములో, అందరి సమక్షంలో, తల్లిదండ్రుల సమక్షంలో, దైవజనుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మనం జరిగిస్తున్నాం. త్వరలో వివాహం చేయబోతున్నాం. ఇప్పుడు దీంట్లో ఉన్న గూఢార్థం ఏమిటంటే, రాజేషు ఎలాగైతే మౌనికకు వస్త్రాలు ఇచ్చాడో అలాగునే యేసు ప్రభువారు మనకి రక్షణ వస్త్రాలు ఇచ్చాడు. నీవు నా దానవి అని చెప్పి రక్షణ వస్త్రాలు ఇచ్చాడు. అంటాడు కదా, నీవు నీ సొత్తువి కాదు, నీవు నా సొత్తువి. ఎందుకంటే విలువ పెట్టి నేను కొనుక్కున్నాను అన్నాడు. విలువ పెట్టి మనం కొనుక్కున్నాడు. విలువ పెట్టి కొనుక్కుని మనకేమిచ్చాడంటే ఆయన రక్షణ వస్త్రాలు. రక్షణ వస్త్రాలు ఇచ్చి ఇదిగో ఇక నీవు నా సొత్తు నిర్ణయించుకున్నాడు తన కొరకు మనల్ని లోకములో నుండి మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు. ఏమండి, సోమేశ్వర గారి కుటుంబాలని, వారి రక్త సంబంధాన్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. లోకములో నుండి ప్రత్యేకపరుచుకున్నాడు, తన బిడ్డలుగా చేసుకున్నాడు, రక్షణ ఇచ్చాడు, తన సొత్తుగా చేసుకున్నాడు, రక్షణ వస్త్రాలు ఇచ్చాడు. తర్వాత మనం ఆయన ఏం చేసుకుంటాం? తర్వాత వివాహం చేసుకుంటాం. ముందుగా ఏమిచ్చాడు మనకి? రక్షణ వస్త్రాలు. అందుకే అంటాడు, నీవు నా సొత్తు, నేను నిన్ను విలువ పెట్టి కొనుక్కున్నాను, ఇదిగో రక్షణ వస్త్రాలు ధరించుకో అని రక్షణ వస్త్రాలు మనకి ఇచ్చినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అలాగే రాజేష్ కూడా నూతన వస్త్రాలు ఇచ్చి, ఇదిగో ఈ వస్త్రాలు ధరించుకో, ఇక నుంచి నీవు నాదానవి, ఇదిగో నేను నిశ్చితార్థం చేసుకుంటున్నాను, నువ్వు నాకు కాబోయే భార్యవని ఆ వస్త్రాలు ఇచ్చి ఈరోజు నిశ్చితార్థం చేసుకున్నాడు రాజేష్. అంతేకాదు, నిశ్చితార్థములో ఈ యొక్క ఆహారం పంపిస్తాం, స్వీట్లు, ఈ ఫ్రూట్స్ అని వగైరా వస్తువులు పంపిస్తాం. దీని అర్థం ఏమిటంటే ఇది ఆహారం తిను అని చెప్పడం అన్నమాట అండి. అలాగే దేవుడు కూడా మనకి ఏమి ఇచ్చాడంటే ఆహారాన్ని ఇచ్చాడు. ఏ ఆహారం? వాక్యం అని ఆహారాన్ని ఇచ్చాడు. అంతేకాదు తన శరీరం ఇచ్చాడు, తన రక్తం ఇచ్చాడు. ఇవి నీవు తిని ఆ ఆత్మలో బలాన్ని పొంది ఎక్కడా లోకంతో కలిసిపోవద్దు, నీవు పరిశుద్ధంగా జీవించి నా దగ్గరకు వచ్చి నన్ను వివాహమాడు అని చెప్తున్నాడు దేవుడు. నువ్వెక్కడా మరణం కావద్దు, నేనిచ్చే ఆహారం తిను, నేనిచ్చే అలంకరణ అలంకరించుకో, నువ్వెక్కడా మలినం కావద్దు లోకములు, అపవాది యొక్క సహవాసానికి ఎక్కడ నీవు వెళ్ళవద్దు, నీ ఆత్మకి ఎక్కడా మలినం అంటకుండా నువ్వు పవిత్రంగా జీవించాలి అని దేవుడు రక్షణ వస్త్రాలు ఇచ్చి, ఆహారం ఇచ్చి, మనల్ని పెంచి పోషిస్తున్నాడు. ఒక దినాన్ని యేసుప్రభు రెండవ రాకడ రాబోతున్నాడు, మనం వెళ్ళి ఆయన వివాహం చేసుకోబోతున్నాం. కనుక ఆ అసలైన వివాహానికి భూమి మీద జరుగుతున్న వివాహాలన్నీ కూడా ఒక ఛాయ. ఇప్పుడు రాజేషు మౌనిక వివాహం కూడా ఒక ఛాయ, అసలైన వివాహం ఉంది. అలా మనందరి వివాహాలు ఒక ఛాయ, ఒక నీడ. ఒరిజినల్ వివాహం ఒకటి ఉంది, పరలోకంలో జరగబోతుంది. యేసు ప్రభు మనందరినీ పెళ్లి చేసుకోబోతున్నాడు. అయితే పెళ్లి చేసుకోవాలంటే మనం పరిశుద్ధులం కావాలి. ఏం కావాలండి? మనం పరిశుద్ధులమి కావాలి. కారణం ఏమిటి? దేవుడు ఎవరు? పరిశుద్ధుడు. మరి మానవులు ఎవరు? పరిశుద్ధులా అంటే కాదు. మానవులు ఎవరు? పాపులు, అపవిత్రులు. మరి పరిశుద్ధులు ఎలా అవుతారు అంటే వేదం చెప్పింది, సర్వ పాప పరిహరో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగ. పరమాత్ముడు వచ్చే రక్తం చిందిస్తేనే గాని మానవుడు పరిశుద్ధుడు కాడు. అందుకే పరమాత్ముడు దిగి వచ్చాడు. ఓం శ్రీ కన్య సుధాయ నమః అన్నట్లుగా ఓంకారము కన్యక సుతుడైనట్లుగా ఆ వాక్యమే శరీరధారి అయి కన్యక గర్భం ద్వారా లోకానికి వచ్చాడు. కన్యక గర్భం ద్వారా పరిశుద్ధుడిగా అవతరించారు. ఓం శ్రీ కన్య సుధాయ నమః అన్నట్లుగా ఓంకారము కన్యక సుతుడై సిలువలో వేలాడుతూ వచ్చాడు. ఓం శ్రీ విరుక్ష శూల అరుదాయ నమః అన్నాడు. అంటే ఆ మాటకు అర్థం ఓంకారము శూలం అంటే వృక్షం మీద వేలాడుతాడని చెప్పాడు. ఓంకారం ఏంటి? వృక్షం మీద వేలాడటం ఏమిటి? ఎలా వేలాడుతుంది ఓంకారము అంటే దాని అర్థం ఏంటో తెలుస్తున్నా? వాక్యమైన దేవుడు శరీరధారి అయి వచ్చి సిలువలో వేలాడుతూ వచ్చాడు. దాని అర్థం ఉంది. ఓం శ్రీ వృక్ష శూల అరుదాయ నమః అంటే ఓంకారము శూలం అంటే వృక్షం మీద వేలాడుతూ వచ్చాడు. ఎందుకు వేలాడాడు ఆయన ఆ వృక్షం మీద, ఆ శిలువ మీద ఎందుకు వేలాడుతూ వచ్చాడు అంటే మనందరి పాపములు మోయడానికి వేలాడుతూ వచ్చాడు. తన పావన రక్తాన్ని మన కొరకు ఇచ్చాడు. ఆ రక్తంలో మనకు పాప విమోచన ఇచ్చాడు.
ఏమండి, ఓం శ్రీ ఉమర్తాయ నమః అన్నాడు. అంటే ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వస్తాడని చెప్పాడు. అదే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ లోకంలో జన్మించాడు ఆయన. ఆయన కార్చిన రక్తములో మనం కడుక్కొని రక్షణ వస్త్రాలు కట్టుకుని, మౌనికి ఎలా కట్టుకుందో రక్షణ వస్త్రాలు, అలా మన రక్షణ వస్త్రాలు ధరించుకుని ఆయన వివాహం ఆడాలి. ఇప్పుడు మౌనికి వివాహం చేసిన తర్వాత మార్తను విడిచిపెట్టి వేంపాడు వచ్చేస్తుంది. అవునా? మార్త ఎంతకాలం ఉంది? ఒక 20 సంవత్సరాలు, లేక ఒక 18, ఒక 19. తర్వాత ఎక్కడ జీవించాలి? తర్వాత మిగతా 80 సంవత్సరాలు ఎక్కడ జీవించాలి? రాజేష్ దగ్గర, భర్త దగ్గర. అలాగే మనం ఎంతకాలం ఉంటాం భూమి మీద? ఒక 100, ఒక 100, ఒక 70, ఒక 80. అది అయిపోయిన తర్వాత ఎక్కడ ఉండాలి? మన భర్త అయిన యేసు ప్రభు దగ్గర. ఎంతకాలం? యుగ యుగాలు, శాశ్వత కాలము. ఆ శాశ్వత జీవాన్ని ఇవ్వడానికే రక్షకుడు దిగి వచ్చాడు. అందుకే గొర్రెలకు జీవాన్ని ఇవ్వటానికి వచ్చాను అన్నాడు. మీరు నరకానికి వెళ్లకుండా, అగ్నిగుండానికి వెళ్లకుండా, మీరు అబద్ధాలాడి, మోసం చేసి, చెడు చూపులు కలిగి, చెడు మాటలు కలిగి, అపవిత్రత కలిగి, మోసం కలిగి నరకానికి వెళ్ళిపోతారా? వద్దు, పరిశుద్ధులై నా దగ్గరికి రండి. ఇదిగో నా రక్తంతో మిమ్మల్ని కడుగుతున్నాను. ఇదిగో నేను పరిశుద్ధుడిని, నేను పవిత్రుడిని, ఇదిగో మరణాన్ని జయించిన వాడను. మీరందరూ మరణానికి దాసులు. ఏ మానవుడైనా మరణానికి దాసుడు. కానీ మానవులందరూ మరణానికి దాసులు. కానీ అంత బలమైన మరణాన్ని వంచిన వాడు యేసు ప్రభు. ఆయన నీ హృదయంలోకి రావాలి. అప్పుడే నీ ఆత్మకి ఏముండదు తెలుసునా? మరణం ఉండదు. అపుత్ర సిహ గతర్నాస్తి. పుత్రుడు లేడా గతి లేదు. పుత్రస్య గతిహ, పుత్రుడు ఉన్నాడా గతి ఉన్నది. ఏ పుత్రుడు? మనకు పుట్టిన పుత్రుడు కాదు, మరణము జయించిన పుత్రుడు నీ హృదయంలో పుట్టాలి. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన నీ హృదయంలో జన్మిస్తే నీకు రక్షణ, ఆత్మకు రక్షణ. కనుక ఈ నిశ్చితార్థ కార్యక్రమం ద్వారా మీరు నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, రాజేష్ ఎలాగైతే చక్కటి వస్త్రాలు ఇచ్చి నిశ్చితార్థం చేసుకుని తర్వాత వివాహం చేసుకుని మౌనిక తనతో కలిసి ఎలా జీవిస్తుందో, అలా దేవుడిచ్చే రక్షణ వస్త్రాలు మనం కూడా ధరించుకుని ఆయన వివాహం ఆడి ఆయనతో యుగయుగాలు ఉండాలి అని ఈ కార్యం ద్వారా సత్యాన్ని దేవుడు నేర్పిస్తున్నాడు. కనుక ఈ యొక్క నిశ్చితార్థ కార్యక్రమానికి వచ్చేసిన మీలో ఇంకా ఎవరైనా యేసు ప్రభు ఎవరో అపార్థం చేసుకుంటే నిదానంగా ఆలోచించమని మనం చేస్తున్నాం. మేము విశ్వబ్రాహ్మణ కుటుంబంలో పుట్టి చాలా కాలం యేసు ప్రభు ఎవరో తెలియకుండా జీవించాం, చీకటిలో జీవించాం, ఎవరో తెలియక జీవించాం. ఆయన తేలిగ్గా చూసాం. ఆయన తేలికైన వాడు కాదు, మరణాన్ని జయించిన బలశాలి.
మీకు అర్థమైందా? మరణాన్ని జయించిన బలశాలి. మనం ఆయన తేలిగ్గా చూడటానికి వీల్లేదు. ఆయన రక్షకుడు. దేనికి రక్షకుడో తెలుసునా? ఆత్మకు రక్షకుడు. కనుక ఆ యేసు ప్రభువుని మీ స్వరక్షకునిగా అంగీకరించి నరకము నుండి తప్పించబడి ఆయనతో యుగయుగాలు జీవించాలని ఈ కొద్ది మాటలు మీకు తెలియచేస్తూ, వీళ్ళిద్దరినీ కూడా ఆశీర్వదిస్తూ, మనందరం కూడా పెద్దలంగా వారిని ఆశీర్వదిస్తూ, ఈ కొద్ది మాటలు మనల్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలని తెలియజేస్తూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. అందరినీ దేవుడు దీవించునుగాక. వీరిద్దరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న మాట ప్రార్థన చేస్తాను, అందరు కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ పరమ తండ్రి, నిశ్చితార్థ కార్యక్రమంలో గూఢార్థాన్ని ఇంతవరకు మీరు మాకు తెలియచేసినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాజేష్, చిరంజీవి రాజేషు, చిరంజీవి సౌభాగ్యవతి మౌనిక ఇద్దరు కూడా నిశ్చితార్థం చేయబడి, అనగా మౌనిక రాజేష్కు కాబోయే భార్యని ఉభయ కుటుంబాలు, తల్లిదండ్రులు, పెద్దలు, బంధుమిత్రులు, దైవజనులు అందరి సమక్షంలో నీ పాద సన్నిధిలో మౌనిక రాజేష్కు కాబోయే భార్యగా నిర్ణయించినందుకై, ఈ కార్యాన్ని మీరు ఈ విధంగా నెరవేర్చినందుకై, మా ప్రార్థనలు మీరు సఫలపరుస్తున్నందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, నిశ్చితార్థం చేయబడిన బిడ్డని దీవించి మీరు ఆశీర్వదించమని, జరగబోయే వివాహ కార్యక్రమానికి అన్ని సిద్ధపరచమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ, వీరమల వారి కుటుంబాలను, చిటికెన వారి కుటుంబాలను, ఉభయ కుటుంబాలను, పెద్దల, రక్త సంబంధులు, బంధుమిత్రులందరినీ మీరు ఆశీర్వదించమని, దైవజనులను కూడా దీవించండి. సుందరరావు గారిని, ప్రియులు గోపి గారిని, తమ రామకృష్ణ గారిని, దైవజనులందరినీ మీరు దీవించి మీరు ఆశీర్వదించమని, ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మీరు జరిగించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకున్నందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.